హాయ్ అండి, అందరికీ నమస్కారం. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, మార్నింగ్ అయితే ఇంకా నేను టీకి అయితే పెట్టేశాను, పాలు వేడి చేసి టీ పెట్టేశాను. తర్వాత పప్పు అయితే చేస్తున్నానండి. అయితే ఈరోజు స్పెషల్గా ఏం పప్పు అంటే ఇంకా దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను ఈరోజు. అండ్ ఇంకా ఫ్రైడే కాబట్టి కొంచెం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. ఇదిగోండి, అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా షాప్కి అయితే వెళ్తున్నానండి. కొంచెం ముగ్గు అయితే తొందర తొందరగా వేసేసాను ఫాస్ట్గా. ఇంకా షాప్కి అయితే వచ్చిన తర్వాత ఇది ఫ్రైడే రోజు ఏంటంటే నాగుల పంచమి కదా, అందుకని ఆ రోజు అయితే నేను శారీ అయితే కట్టుకున్నాను. అండ్ చాలా రోజులు అవుతుంది కదా శారీ కట్టుకోక. అండ్ ఇంకా ఫ్రైడే ప్లస్ ఫెస్టివల్ కాబట్టి నాకు ఎందుకో శారీ కట్టుకోవాలనిపించి కట్టేసుకున్నాను. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ అయితే కుట్టాను. కుట్టిన తర్వాత నెక్స్ట్ వీళ్ళదైతే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇది టాప్ ప్లస్ బాటమ్ కూడా కట్ చేసుకొని కుట్టేసేయాలి, ఇంకా అర్జెంట్ అనమాట. ఇది తీసుకొని కూడా దాదాపు టూ వీక్స్ అయిపోయింది కదా. ఆల్రెడీ ఈ customer two day two blouse sorry two dresses ఇస్తే ఒక డ్రెస్ మాత్రం కంప్లీట్ చేసి ఇచ్చాను. ఇంకొకటి పెండింగ్లో ఉండే, అది ఈ రోజు అయితే ఇంకా అర్జెంట్ కావాలన్నారు, ఇంకా అందుకని కుట్టేస్తున్నాను. అండ్ ఈ రోజు అయితే పెద్దగా మెజర్మెంట్స్ ఏం తీసుకోకుండా సైజ్ బ్లౌజ్ సైజ్ డ్రెస్ ఎలా ఉందో యాజ్ యూజ్గా అలా పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను. అర్జెంటుగా ఉన్నప్పుడు ఏంటంటే నేను సేమ్ అలా అదే మెజర్మెంట్స్ ఉండేటట్టు కట్ చేసేస్తాను అనమాట. ఇంకా అందుకని తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి కొంచెం పెద్దగా పెట్టుకున్నారు, ఒక హాఫ్ ఇంచ్ అలా. హ్యాండ్స్ కూడా నేను అతుకులు పడకుండా ఇక్కడ తీసేసాను. మనము కట్ చేసేటప్పుడు జాయింట్స్ పడకుండా నీట్గా కటింగ్ చేయడం కూడా ఒక టెక్నిక్ అనమాట. అలాంటి టెక్నిక్స్ కూడా నేర్చుకోవాలి మనం. టైలరింగ్ ఒకటే కాదు, టైలరింగ్తో పాటు ఇలానే నేర్చుకోవాలి. తర్వాత ఇదిగోండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను. అండ్ నిన్ననైతే మన అంటే ఫ్రైడే రోజు అయితే వర్క్ కొంచెం ఎక్కువగానే ఉందండి. ఇప్పుడు బాగా ఉంది కదా సీజన్ టైం కాబట్టి ఇంకా వర్క్ అయితే ఫుల్గా ఉంది. ఇంకా ఈ మధ్యలో ఏంటంటే అంత బాగానే ఉంది కానీ హెల్త్ మళ్ళీ నాకు సడన్గా ఇలా అయిపోతుందండి, ఏం అర్థం కావట్లేదు. నిద్ర సరిపోవట్లేదు, మెయిన్గా నిద్ర సరిపోక ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ ఇదిగోండి, ఇక్కడ కూడా మనకి జాయింట్స్ పడకుండా ప్లస్ క్లాత్ వేస్ట్ అవ్వకుండా కట్ చేసేస్తున్నాను నేను ఈ విధంగా. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. ప్యాంట్ వచ్చేసి మామూలుగా లూజ్ ప్యాంట్ లాగానే, కానీ కుచ్చుళ్ళు అనేది కొంచెం ముందు వెనకాల అంత ఎక్కువ పెట్టాలన్నమాట. కానీ టూ మీటర్సే వస్తుంది కాబట్టి దాంట్లో ఎంత వస్తే అంత కుచ్చుళ్ళు అయితే పెట్టేస్తాను నేను. హైట్ చూసుకోవాలి. నేను ఇది కూడా సైజు ప్యాంట్తోనే కట్ చేస్తున్నాను, కానీ సైజు ప్యాంట్ కంటే కూడా ఒక టూ ఇంచెస్ లెంత్ పెంచమన్నారనమాట కస్టమరు. కాబట్టి ఆ లెంత్ చూసుకొని మనం కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకా టైలరింగ్ ఛానల్ కూడా వీడియో పెడదాం అనుకున్నాను ఈ డ్రెస్ కటింగ్, కానీ అంత టైం అయితే కుదరట్లేదు. ఈ మధ్యలో ఏంటంటే వర్క్ ఎక్కువగా ఉంది, హెల్త్ కొంచెం బాగుండట్లేదు, దానివల్ల వీడియో షూట్ చేయడం కూడా అంతగా నాతో అవ్వట్లేదు. అండ్ మీకు తెలుసు, నిన్న సండే కూడా, నిన్న సాటర్డే నేను వీడియో పెట్టలేకపోయాను, అదే కారణం అనమాట. సాటర్డే అంటే ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు పెట్టాల్సింది, కానీ సాటర్డే రోజు నేను వీడియో పెట్టలేదు. అందుకే ఈరోజు సండే సండే అయితే ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ సాటర్డే అయితే చెప్పాను కదా, మా వారు ఇంట్లో ఉండే, ఇంకా ఆ రోజు కూడా నేను వీడియో షూట్ చేశాను. అది వచ్చేసి రేపు మార్నింగ్ కానీ రేపు మధ్యాహ్నం కానీ పోస్ట్ చేస్తాను. తర్వాత ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇది చూడండి, ప్యాంట్ అయితే మనకి నేపా కట్ చేస్తున్నాను. నేపా అంటే ఐడియా ఐడియా ఉంది కదా, కుట్టే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది కూడా జాయింట్స్ పడకుండా ట్రై చేశాను. అండ్ తర్వాత ఇదిగోండి డ్రెస్సులు డ్రెస్సు కుట్టేశాను. కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ప్యాంటు. కుట్టినంత వీడియో షూట్ చేయలేదండి, అన్ని అర్జెంట్ అర్జెంట్ ఉండేసరికి కుట్టుకుంటూనే ఉన్నాను అనమాట నిన్నంతా. ప్యాంట్ కంప్లీట్ అయిపోయింది కదా, కొంచెం హైట్ పెంచామంతే. తర్వాత వచ్చేసి ఇదిగోండి టాపు. టాప్ అయితే వాళ్ళు ఏంటంటే రౌండ్ నెక్ పెట్టమన్నారు, రౌండ్ నెక్ పెట్టేసాను నేను, ఇంకా ఎలాంటి మోడల్ కానీ ఏం పెట్టలేదు. ఈ విధంగా ఇది సాట్ ఫ్రైడే రోజు కుట్టేశారనమాట. ఫాస్ట్గా కావాలన్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే వర్క్ అయితే కం మనము కంప్లీట్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను శారీ కట్టుకున్నాను కదా, యాక్చువల్గా అయితే ఈ బ్లాక్ శారీకి బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ కాదండి. నాకు దీంతో పాటు వచ్చిన బ్లౌజ్ ఏంటంటే మల్టీ కలర్ ఉంది. ఇది నేను ఈ శారీ తీసుకొని కూడా దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఈ శారీ తీసుకున్నాను. దీనికి మల్టీ కలర్ బ్లౌజ్ వచ్చింది. అది అప్పుడు చాలా ట్రెండ్ శారీ, ఆ మధ్యలో తీసుకున్నాను అనమాట త్రీ ఇయర్స్ బ్యాక్. కానీ ఈ ప్లెయిన్ శారీ మీదకి మీరు ఏ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా స్కై బ్లూ కలర్ వేసేదాన్ని, లేదా ఇగో ఇదిగోండి ఇది పింక్ ఇలా వేసేదన్నమాట. అయితే ఇదిగో చూడండి, నేను ఈ పింక్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ఇది నేను మీషోలో ఆర్డర్ చేసుకొని కుట్టేశాను అనమాట.
అది కూడా టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న మీషోలో బ్లౌజు. అంటే వర్క్ వర్క్ వేసిందే వస్తుంది అనమాట. అలా వేసిందే తీసుకొని నేను కుట్టుకున్నాను. నార్మల్గా అది ఏ బ్లౌజ్ ఏ శారీ మీద కూడా కలవదు, కానీ అలా తీసుకున్నాను. అయితే ఇప్పుడు మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఏంటంటే ఇచ్చుకోండి చూడండి, నేను ఇప్పుడు ఒక క్లాత్ ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి సాటిన్ క్లాత్, కస్టమర్ తీసుకొచ్చారు. ఇది షేప్ వేర్ కటింగ్ కోసం, అంటే షేప్ వేర్ కుట్టమన్నారు అనమాట. ఇదిగోండి, నేను దీన్ని నాలుగు ఫోల్డింగ్ చేశాను. మీరు చూశారు కదా స్టార్టింగ్ నుండి వీడియో, మనకి డ్రెస్ ఫోల్డింగ్ ఎలా చేస్తామో కట్ చేసేటప్పుడు సేమ్ అదే మెథడ్ అనమాట. ఇలా డబల్ అంటే మొత్తానికి two two and half meters, ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ని మామూలుగా ఫోల్డ్ చేసి మధ్యలోకి దాన్ని మళ్ళీ ఇలా అడ్డంగా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు నా వైపు ఫోల్డింగ్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి చూడండి. షేప్ వేర్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, బాడీ షేప్ వేర్ అట్లా అంటారు కదా, మనకి లంగా లాగానే ఉంటుంది కానీ, అంటే ఏమంటారు శారీ పెట్టుకోట్లాగే ఉంటుంది కానీ ఇది కొంచెం ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. షేప్ వేర్ మీకు తెలుసు. షేప్ వేర్ నేను ఇలా ఎలా కట్ చేస్తున్నానో చూడండి, చాలా సింపుల్గా. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట, కస్టమర్ అడిగారు, ఇంకా అందుకని షేప్ వేర్ అయితే కట్ చేస్తున్నాను నేను. అయితే దీనికి రెండే రెండు కొలతలండి, ఒకటి నడుము లూజు, తర్వాత ఒకటి హైట్, అంతే. అయితే వీళ్ళది లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఏమో వచ్చిందండి, thirty six sorry thirty six and నడుము వచ్చేసి ఫార్టీ టూ. ఫార్టీ టూ అంటే కొంచెం లూజ్గానే కాబట్టి ఇంకా ఒక టూ ఇంచెస్. నార్మల్గా అయితే నేను వాళ్ళది ఫార్టీ ఉంది, ఫార్టీకి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలిపాను, మళ్ళీ సరిపోద్దా లేదని టూ ఇంచెస్ కలిపాను ఇప్పుడు. అయితే మీరు ఏం చేయండి అంటే మీకు నచ్చిన నడుము లూజులో నడుము లూజుకి నాలుగు ఇంచులు కలిపి తీసుకోండి, ఈజీగా సరిపోతుంది. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ కింద ఎడ్జెస్ అనేది సమానంగా కట్ చేసేస్తున్నాను. ఈ రెండు కొలతలు ఉంటే చాలు, షేప్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయి. అండ్ అలాగే మనం స్టిచ్ చేసినా కూడా మనకు మనీ అయితే ఈజీగా వస్తాయి. నిజంగా రెండు మూడు కుట్లు అండి, రెండు నాలుగు కుట్లు అంతే, సైడ్కి రెండు, కింద ఒకటి పైన ఒకటి, నాలుగు కుట్లు వేస్తే మీకు ఈజీగా హండ్రెడ్ రూపీస్ సంపాదించుకోవచ్చు. చాలా ఫిట్టింగ్ బాగుంటుంది మనకి. శారీస్ కట్టుకున్నప్పుడు మంచి లుక్ రావాలి అంటే షేప్ వేర్స్ ఎక్కువగా వాడతారనమాట. కొంచెం మనలాంటి వాళ్ళకంటే కొంచెం నార్మల్గా ఇప్పుడు మనలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అన్నీ వాడుతున్నారు అనుకోండి, కానీ ఎక్కువ రేంజ్ వాళ్ళైతే ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. మనలాగా శారీ పెట్టుకోట్స్ కంటే కూడా షేప్ వేర్స్ ఎక్కువ యూజ్ చేస్తారనమాట.
నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇది కట్ చేయడం కుట్టడము. అయితే నేను ఎందుకు దీన్ని మీకు చూపించకూడదు, నాలాగా మీకు కూడా ఎవరైనా కస్టమర్స్ వచ్చి కుట్టమంటే మీరు కూడా వెనకడుగు వేయకూడదు కదా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి లెంత్ మార్క్ చేసుకోవాలి. అయితే నేను కస్టమర్ది రాసుకున్నాను, కరెక్ట్ అయినా లేదా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. కింద పైన ఖర్చుతో కలిపి థర్టీ సెవెన్ తీసుకోండి, ఓకేనా? సారీ థర్టీ సిక్స్ కదా, పైన ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ కాబట్టి thirty six plus two inches మొత్తం థర్టీ ఎయిట్ తీసుకోండి. మనకి ఇప్పుడు శారీ పెట్టుకోట్స్ ఎలా పైన ఫోల్డింగ్ చేస్తాం కదా, దీనికి కూడా సేమ్ అలానే. కాబట్టి థర్టీ సిక్స్ లెంత్ పెట్టుకొని ఒక టూ ఇంచెస్ పైన ఎక్స్ట్రా పెట్టుకున్నాను, మొత్తం మనకి థర్టీ ఎయిట్ లెంత్, ఓకేనా? అర్థమైంది కదా? అలా థర్టీ ఎయిట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు నడుములు వచ్చేసి ఫార్టీ టూ కదా, forty two sorry forty four కదా, ఫార్టీ ఫోర్ని నాలుగు భాగాలుగా చేయండి. నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుందో అది పెట్టుకోండి. అక్కడ మీకు కనిపించట్లేదు, కిందికి జరపాలి. అయితే ఫార్టీ ఫోర్లో సగం అక్కడ మార్క్ చేసుకోండి. తర్వాత అక్కడ నుండి కింది వరకు మనకి మోకాలు లూజ్ తీసుకోవాలి. మోకాలు హైటు దాదాపు ఎవరికైనా పంతొమ్మిది లేదా ఇరవై ఇంచులు ఉంటుంది మోకాలు హైట్. నడుము దగ్గర నుండి మోకాలు హైట్ పంతొమ్మిది లేదా ఇరవై ఉంటుంది. నేనైతే ఈ కస్టమర్కి పంతొమ్మిది ఇంచులు పెట్టాను. అంటే ఇప్పుడు నేను ఎక్కడ నుండి అయితే హైట్ పైనుండి తీసుకొని పంతొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా లూజ్ అనేది సేమ్ అక్కడ మనం పదకొండు ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ కూడా సేమ్ యాజ్ టీజ్గా పదకొండు ఇంచులు పెట్టుకోండి. అంటే మనం పైన నడుము దగ్గర ఎంత పెట్టామో ఇక్కడ మోకాళ్ళ దగ్గర కూడా అంతే లూజ్ పెట్టేసేయండి పదకొండు ఇంచులు. తర్వాత ఆ పైన నుండి ఈ పంతొమ్మిది ఇంచుల వరకు మనం లెంత్ పెట్టాం కదా, దాన్ని ఇలా మిడిల్కి టేప్ ఫోల్డ్ చేయండి. మీకు ఎంత మెజర్మెంట్స్ వచ్చినా ఇలా టేప్ ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్క్ చేసేసేయండి. మార్క్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఫస్ట్ లైన్ డ్రా చేసుకొని అక్కడ ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్కి ఫోల్డ్ చేసి డా డాట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ డాట్ దగ్గర నుండి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఏ సైజుకైనా కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇప్పుడు అక్కడ పదకొండు ఇంచుల దగ్గర నుండి ఈ మిడిల్ దగ్గర నుండి డాట్ నుండి ఈ ఈ మధ్యలో ఇక్కడ మనం పదకొండు ఇంచులు పెట్టాము కదా, అక్కడికి ఇలా క్రాస్గా కరువు అనేది తీయండి లైట్గా, మరీ ఎక్కువ తీయకండి. ఎందుకంటే మనకి ఇక్కడ సీట్ దగ్గర లూజ్ కావాలి కాబట్టి మనకు అక్కడ అలా షేప్ అయితే వస్తుంది, అందుకే షేప్ వేర్ అంటాము. ఇప్పుడు ఇక్కడ కింద వచ్చేసి నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను చూడండి, ఖర్చు కోసం అంటే ఫోల్డింగ్ కోసం. అంటే కింద పెట్టినా పైన పెట్టినా ఒకటే కదా, అలా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎంతైతే క్లాత్ ఉంటుందో అక్కడి వరకు ఇలా నార్మల్గా క్రాస్గా తీసేసుకోండి, ఓకేనా. ఈ విధంగా చాలా ఈజీ అండి, ఎవరికైనా కుట్టేయచ్చు ఏ సైజుకైనా. అండ్ చాలా తొందరగా అయిపోతుంది, మనకి శారీ పెట్టుకోట్టు కుట్టేంత టైం కూడా కాదు, ఫాస్ట్గా అయిపోతుంది. అలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇలా కొంచెం క్రాస్గా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఎందుకంటే అక్కడ స్ట్రైట్గా రాకుండా ఇలా కొంచెం క్రాస్ వస్తే మనకి రౌండ్ షేప్ లాగా వస్తుంది. ఇంకొంచెం ఇలా రౌండ్ షేప్ తీసుకున్నా పర్లేదు, ఎందుకని మంచిదని నేను ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఈ కస్టమర్ ఫార్టీ టూ నడుమంటే మీరు ఒక ఒకసారి అర్థం చేసుకోండి, కొంచెం లావు పర్సనాలిటీ ఉన్న వాళ్ళు అనమాట, హెల్దీ పర్సనాలిటీ కాబట్టి కొంచెం పెట్టాను నేను. మీరు కొంచెం తగ్గించినా పర్లేదు, అంటే అంతే పెట్టుకున్నా సరిపోద్ది. నేనైతే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఒకవేళ మనకి ఫస్ట్ టైం కుడుతున్నాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చని. ఓకేనా, ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. అండ్ కుట్టడం అయితే నేను చూపించట్లేదు, కానీ చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు, ఏం లేదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను నేను. అటొక కుట్టు ఇటొక కుట్టు, కింద కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టాలి, అలాగే పైన మనం పట్టి కోసం ఫోల్డ్ చేయాలి, అంతే. ఇంకా ఏమి కుట్టడం ఏమీ లేదు, దాన్ని పెద్దగా చూపించాల్సిన అవసరం కూడా లేదు, ఎవరైనా ఈజీగా కుట్టగలిగేది అనమాట. ఓకేనా, ఇప్పుడు అక్కడ చిన్నగా టక్స్ ఇచ్చాను, ఎందుకంటే అది ఫోల్డ్ చేసేసి మనకి పట్టి పెట్టుకోవడం కోసం. ఓకేనా, ఈ విధంగా ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ నేను ఇక్కడ మూలలో ఇంత క్రాస్గా తీసాను కదా, అక్కడ కొంచెం రౌండ్ షేప్ ఇవ్వండి. నేను అంటే కుట్టేటప్పుడు రౌండ్ షేప్ అనేది ఇచ్చాను, మీకు ఇప్పుడు చెప్పడం మర్చిపోయాను నేను. కొంచెం రౌండ్ షేప్, ఇలా షార్ప్గా కాకుండా కొంచెం రౌండ్ షేప్ రావాలి అక్కడ. ఓకేనా, అండ్ ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది షేప్ వేరంటే మనకి షేప్ అనేది ఎలా ఉంటుందో అలానే వస్తుంది. మనకి ఇక్కడ సీట్ దగ్గర ఇలా ఉండి, మొగల దగ్గర ఇలా ఉండి, మళ్ళీ కింద మనకి ఫ్రీగా నడవడం కోసం అక్కడ లూజ్ అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి కుట్టేశాను. కుట్టిన తర్వాత ఇలా వచ్చిందనమాట. సేమ్ మనం కట్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే. మీకు చెప్పాను కదా, అటొక కుట్టు ఇటొక కుట్టు, కింద కింద కొంచెం ఫోల్డ్ చేసి కుట్టాలి, పైన నార్మల్గా టూ ఇంచెస్ పట్టి, అంటే వన్ వన్ ఇంచ్ ఫోల్డ్ చేస్తే ఇంకొక వన్ ఇంచ్ ఫోల్డ్ అనమాట, టూ ఇంచెస్ అనమాట. ఇలా కుట్టిన తర్వాత ఇలా వచ్చిందనమాట. నేను ఫస్ట్ టైం కుట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుట్టాను అని నాకు అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఏది కానీ మన దగ్గరికి వచ్చిందంటే రిటర్న్ పోవద్దు అనమాట. కంపల్సరీగా మనం నేర్చుకొని కుట్టేసుకోవాలి, అలా ఉండాలి. అండ్ కుట్టిన తర్వాత ఇలా ఉంది అని మీకు చూపిస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది కదా. అండ్ అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ ఏమవుతుందండి, సారీ క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. ఇంకప్పటికి నేను ఇంకొక డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను. వీలైనంత వరకు ఇది కుట్టాలి అనుకుంటున్నాను, అంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళేది ఉంది కదా, చూడాలి. ఇది వచ్చేసి క్రేప్ లైనింగ్. ఇంకా తర్వాత దీనికి యూజ్ చేసే మెయిన్ క్లాత్, అంటే మెయిన్ ఇప్పుడు మన డ్రెస్ కుట్టే క్లాత్ వచ్చేసి నా దగ్గర తీసుకున్నారనమాట కస్టమరు. నేను అంతకుముందు తెచ్చుకున్నాను టాప్కి క్లాత్, అది చూసి తను తెమ్మన్నది. కానీ నిజం చెప్పాలంటే నేనైతే కుట్టుకోలేదు, కానీ తనకైతే కుట్టిస్తున్నాను ఇప్పుడు. అండ్ షోల్డర్ పెట్టాను సిక్స్ ఇంచెస్, తర్వాత సంక డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ పెట్టేశాను. పైన ఏమో హెడ్జెస్ అనేది సమానంగా కట్ చేసేసాను.
తర్వాత సైజ్ డ్రెస్ ఎలా ఉందో యాజ్ అలానే పెడుతున్నాను, ఎందుకంటే అప్పటికే టైం బాగా అవుతుంది, తొందరగా ఇది కంప్లీట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇది వచ్చేసి రెడీమేడ్ డ్రెస్ మనకి సైజుకి ఇచ్చింది, కానీ దాని ప్రకారం తీసుకోకుండా నేను ఓన్లీ ఒక చెస్ట్ లూజ్ అది మాత్రం కట్స్ కొన్ని మాత్రమే తీసుకుంటున్నాను. మిగతాదంతా నార్మల్గా మన మెజర్మెంట్స్ని బట్టి తీసుకుంటున్నాను నేను. అంటే ఏ సైజుకి ఎంత పెట్టాలి అని అంటే అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఆ విధంగా నేను తీసుకుంటున్నాను కొలతలు అయితే. అండ్ నేను కట్టుకున్న ఈ శారీకి బ్లౌజ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది నేను ఆ బ్లాక్ శారీ ప్లస్ ఆ డ్రెస్ అంటే బ్లౌజ్ వేసుకోక, ఇన్ని రోజులకు మళ్ళీ వేసుకున్నాను. అండ్ శారీస్ అయితే కట్టుకోవడం చాలా తక్కువైపోయింది కదా. అండ్ ఇంకా రీసెంట్గా క్లాత్లు అయితే మళ్ళీ చూపించలేదు కదా, మళ్ళీ ఒక రోజు చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే క్లాత్లు అనేది ఉన్నాయి కదా ఇంకా మన దగ్గర, ఆల్రెడీ చూపించిన శారీస్ కట్ శారీస్ అయితే అయిపోవచ్చినాయి. ఇంకా నార్మల్గా కొన్ని షాప్లో ఉన్నాయి, ప్లస్ చూపించినవి తర్వాత ఇంట్లో కూడా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతే తీసుకుంటారు కదా ఫ్రాక్స్కి అని చెప్పేసి. అండ్ ఇదిగోండి నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అన్నారు, తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ లేదా ఫైవ్ అండ్ హాఫ్ అదైతే పెట్టేస్తున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అనేది మన టైలరింగ్ ఛానల్ అయితే వస్తాయండి. కొంచెం ఈ మధ్యలో ఏంటంటే కొంచెం అటు ఇటు వర్క్ అవ్వడం వల్ల నాకు లేట్ అయిపోతుంది. అయితే మనకి టైలరింగ్ ఛానల్ కూడా పెట్టి దాదాపు వన్ ఇయర్ వస్తుంది కదా, దాంట్లో అసలు ప్రాపర్గా వీడియోస్ పెట్టట్లేదు, కానీ పెడితే ఎప్పుడో మనకి సక్సెస్ అయ్యేది. రీసెంట్గా అయితే వ్యూస్ మళ్ళీ దాంట్లో తగ్గిపోయాయి, ఎందుకంటే పెట్టట్లేదు కదా వీడియోస్. ఎక్కువగా వర్క్ అనేది అవుతుంది కాబట్టి నాకు వీడియోస్కి అనేది కొంచెం టైం అనేది ఉండట్లేదు. ఇంట్లో ఉన్నప్పుడైతే నాకు అన్నీ కుదిరేయండి, ఇంట్లో వీడియోస్ పెట్టుకునేదాన్ని, స్టిచ్చింగ్ చేసేదాన్ని. కానీ షాప్ పెట్టిన తర్వాత కొంచెం నాకు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను. ఆ ఇంట్లో పని, ఇటు స్టిచ్చింగ్, తర్వాత వీడియోస్ అనేది, దానివల్లనే కొంచెం లేట్ అయిపోతుంది. చూడాలి, ట్రై చేయాలి, ఎందుకంటే నేను ఛానల్స్ని అయితే మిస్ చేసుకోదలుచు దలుచుకోలేదు. అలాగే నా షాప్ని కూడా అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఫస్ట్ నా హెల్త్ చూసుకోవాలని కొంచెం హెల్త్ మీద ఫోకస్ చేస్తున్నాను. హెల్త్ అనేది కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అని చూస్తున్నాను. అందులో కొంచెం ఫోన్ ఎక్కువగా చూస్తే హెడేక్ బాగా వస్తుంది, దానివల్లనే కొంచెం తగ్గించాను అంతే. మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ వీడియోస్ అయితే ఫుల్గా ఉన్నాయి, ఇంక ఇప్పుడు మళ్ళీ వీడియోస్ అనేది షూట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే అర్జెంట్ అర్జెంట్ బ్లౌజులు వస్తున్నాయి, కస్టమర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అంటుంటే అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు మనకైతే ఫుల్ ఫ్రాక్స్ అయితే ఫుల్గా ఉన్నాయి, ఎందుకంటే మన దగ్గర క్లాతులు తీసుకొని మన దగ్గర కుట్టించుకునే వాళ్ళు చాలామంది ఉన్నాయన్నమాట. పెండింగ్లోనే ఫుల్ డ్రెస్సులు ఉన్నాయి ఇప్పుడు, మామ్ అండ్ డాటర్స్ డ్రెస్సులు కానీ అవి మా నా దగ్గర ఉన్న సన్నటి క్లాతులతోని డ్రెస్సులు కుట్టమని చాలా డ్రెస్సులు ఉన్నాయన్నమాట. బ్లౌజులే కాకుండా నా దగ్గర తీసుకొని నాకే ఇస్తున్నారు కాబట్టి ఆ డ్రెస్సులు కూడా ఉన్నాయి. అవి కూడా షూట్ చేయాలంటే ఫుల్ వీడియోస్ వస్తాయి, కానీ నాకు కుదరట్లేదు అనమాట. వీలైతే షూట్ చేయడము, లేదంటే కుట్టిన తర్వాత చూపించడము చేస్తానండి. ఎందుకంటే కుదిరినప్పుడు.